వాషింగ్ మిషన్ కోసం వచ్చి షాప్ అంతా చక్కర్లు కొడుతున్నాను. ఏమున్నాయా వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ అన్నిటిలో, హోమ్ అప్లయన్స్ అన్నిటిలో ఏంటున్నాయా అని చెప్పేసి మొత్తం షాప్ అంతా చూస్తున్నా. గ్యాస్ స్టవ్స్ అయితే భలే ఉన్నాయి. మా ఆయన్ని కొనమంటే మాత్రం ఇప్పుడు నాకు బ్యాండ్ వేస్తారు గట్టిగాని. ఎందుకంటే ఒక వస్తువు పోయిన తర్వాతే కొంటారు, అంతవరకు కొనరు. మొత్తానికి ఇవన్నీ చూసి మంచి టెంప్టింగ్ వచ్చింది కొనుక్కోవాలని చెప్పేసి నాకు. భలే ఉన్నాయండి గ్యాస్ స్టవ్స్. నేను ఇప్పటికొచ్చి ఇలా గ్లాస్వి ఎప్పుడూ యూజ్ చేయలేదు. మా ఇంట్లో ఎక్కువ స్టీల్సే ఉంటాయి. మా హస్బెండ్ కూడా ఎక్కువ స్టీల్వే కొన్నారు. ఇవి ఇలాంటివి ఎప్పుడు ఈ మోడల్స్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఈసారి మాత్రం ఈ మోడల్ కొనమని చెప్తాను, ఎందుకంటే అన్ని రకాల మోడల్స్ యూస్ చేస్తే బాగుంటుంది కదా. మొత్తానికి ఆయన ఇంకా బిల్లు పని అవ్వలేదు. నేనైతే మొత్తం షాప్ అంతా తిరిగి చూస్తున్నా, ఇంకా ఏటేటి ఉన్నాయా అని చెప్పేసి. ఒకసారి తిరిగి చూస్తే నెక్స్ట్ టైము హా పలానా మోడల్ తీసుకోవాలని ఐడియా ఉంటుంది కదా. గ్రైండర్స్ అయితే పిచ్చెక్కిస్తున్నాయి, భలేగా ఉన్నాయి. ఇంకా న్యూ మోడల్స్ వచ్చేసాయి. ఆల్రెడీ నా దగ్గర పాత గ్రైండర్ ఉంది, అదే యూజ్ చేయట్లేదు, ఇంకెందుకని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను. గ్రైండర్ గురించి అసలు ఎత్త ఎత్తలేదు. బాగున్నాయి మిక్సీస్ అన్నీని. మొత్తానికి అయితే బిల్ పని అయిపోయింది. డెలివరీ చేస్తానన్నారు ఒక టూ త్రీ డేస్లో. నేనైతే నా షాపింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాను. Bye bye.